అక్షయమైన ఆహారము కొరకు మనం ఏం చేయాలంట? కష్టపడాలి. ఎందుకంటే ఈ శరీర సంబంధమైన వాటి కొరకు ప్రతి మనుష్యుడు నిత్యము ఏం చేస్తున్నాడు? ప్రాకులాడుతూ ఉన్నాడా లేదమ్మా? అయ్యో తన శరీరాన్ని, అయ్యో తన యొక్క ప్రాణమును, అయ్యో మన ప్రాణాత్మ దేహములను తృప్తిపరచుకోవటానికి మనుష్యుడు ఎల్లప్పుడూ ఏం చేస్తూ ఉంటున్నాడు? కష్టించి పని చేస్తున్నాడు. ఎంత కష్టించి పని చేసినా, ఎంత ధనం వచ్చినా, అయ్యో ఎంత కావలసిన, అయ్యో సంపద ఉన్నా, బలమున్నా కూడా మానవుని జీవితంలో తృప్తి ఉందా? ఎన్నున్నా మానవునికి తృప్తి ఉంటుందా? లేదు. ఎందుకు తృప్తి ఉండదు? మనుషుని కంటికి ఏది కనబడినా అది కావాలనుకునే మనస్తత్వం ఉంటుంది. అందుకే ఈ క్షయమైన ఈ శరీర సంబంధమైన వాటి కొరకు ఎంత ప్రయాసపడినా మనకు ఏం కలగదంట? తృప్తి అనేది సరిగా మన జీవితాల్లో కలగదు. అదే మనం దేని కొరకు ఆశపడాలంట? అక్షయమైనది, పరలోక సంబంధమైనది. అయ్యో ప్రభు కొరకు మనల్ని సిద్ధపరిచి ఆయన రాకడ కొరకు ఆయత్తపరిచేటటువంటి ఆ నిత్యత్వమున కొరకు మనం ఏం చేయబడాలంట? అయ్యో సిద్ధపరచబడాలి. ప్రభువు ఆయన వేగముగా రాబోతున్నాడని ఎరిగిన వారమై మనల్ని, మన ప్రాణాత్మ అయ్యో దేహములను పరిశుద్ధపరచుకొనుచు ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఆయన మనకిచ్చినటువంటి కట్టడ, ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరిస్తే ఆ అక్షయమైన దాని కొరకు మనం ఏం చేస్తామంట? నడిపించబడటానికి అవకాశము కలదు. హల్లెలూయా.